As I kneel before you and I see your smiling face, every thought, every word is lost in your embrace.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మకు స్తుతులు. దేవుని పరిశుద్ధ స్వరాన్ని ఆలకించి ప్రతిరోజు జపమాలను జపిస్తున్నటువంటి మంచి మనస్సు కలిగినటువంటి మీ అందరికీ శాంతి సమాధానము కలుగునుగాక. పునీత డొమినిక్ గారి జీవితంలో జరిగిన సంఘటన. ఒకసారి పునీత డొమినిక్ గారు పెద్ద దేవాలయంలో ప్రసంగం చెప్తున్నారంట. ఆ దేవాలయంలో సుమారు 12,000 మంది భక్తులు ఆ చర్చిలో పునీత డొమినిక్ గారి ప్రసంగం వింటున్నారంట. డొమినిక్ గారు ప్రసంగించి తన ప్రార్థన ముగించగానే దర్శనాన్ని చూశారంట. ఆ దర్శనంలో మరియ తల్లి అనేక మంది దేవదూతలతో పరలోకం నుండి దిగిరావడం చూశారు. దేవాలయంలోకి వచ్చిన మరియ తల్లి ఏం చేశారంట? దేవాలయంలో అక్కడే పక్కనే ఉంటూ సైతాను చేత పీడింపబడుతున్నటువంటి ఒక హెరెటిక్, హెరెటిక్ అంటే ఒక తప్పుడు సిద్ధాంతాలు ప్రచారం చేసే ఒక వ్యక్తి, దబ్బర సిద్ధాంతాలను ప్రచారం చేసే ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు. మరియ తల్లి సరాసరి దేవదూతలతో దిగివచ్చి తన చేతిలో బంగారు దండాన్ని, బంగారు కర్రను చేతబూని అక్కడ ఉన్నటువంటి సైతాను పీడితుణ్ణి పొడిచి సైతాను శక్తులను గద్దిస్తూ ఉంటే వానిలో ఉన్నటువంటి సైతాను శక్తులు కేకలేస్తూ కేకలేస్తూ ఏమంటున్నాయో వినండి ఒకసారి. వింటున్నారా? దర్శనంలో డొమినిక్ గారు ప్రసంగం చెప్పారు, ప్రార్థన ముగించారు. దేవుని తల్లి మరియమాత దేవదూతలతో దిగివచ్చి అక్కడ సైతాను పీడితుడు ఉంటే మరియ తల్లి చేతిలో బంగారు దండాన్ని పట్టుకొని వాని పొట్టలో పొడవగా వాని పొట్టలో నుంచి అనేకమైనటువంటి ప్రేతాత్మలు దురాత్మలు బయటికి వచ్చి కేకలు వేస్తూ మరియ తల్లి వైపు చూస్తే ఇలా అంటున్నాయంట, మమ్మల్ని ఓడించడానికి మరలా వచ్చావా అమ్మా? ఓ చీకటి సామ్రాజ్యాధిపతి అయిన లూసిఫరు, చూడండి సైతాన్లు మాట్లాడుతున్నాయి, ఓ లూసిఫరు, ఈ మరియ తల్లిని ఎదుర్కోవడం మా వల్ల కాదు. ఆమె సాతానులమైన మన చీకటి ఆలోచనలను చూడగలదు, కనుకనే నరకపుటంచున ఉన్న ఆత్మలను సైతము ఆమె కాపాడగలదు. She can easily snatch away a soul who is at the brink of hell.
అని సైతానులు కేకలేస్తూ ఇంకా ఇలా చెప్తున్నాయంట. ఇప్పుడు మరియ తల్లి వైపు ఎంతవరకు చూసి చెప్పిన ఈ మాటలు ఇప్పుడు గుళ్ళో ఉన్నటువంటి 12,000 మంది క్రైస్తవుల వైపు చూస్తూ సైతాను శక్తులు ఎలా అంటున్నాయి. క్రైస్తవులారా, యేసుని తల్లి అయిన మరియ తల్లి ఎంతో శక్తివంతురాలు. ఆమె తన సేవకులను నిత్య నరకాగ్ని నుండి కాపాడుతుంది. ఆమె మా పన్నాగాలను పసిగట్టి వాటిని వమ్ము చేసి మా శోధనలను పనికిరాని వాటిగా, పసలేని వాటిగా, యూజ్లెస్గా మార్చేస్తూ ఉంది అని చెప్తూ ఇంకా సైతానులు చూడండి కేకలేస్తూ ఈ మాటలు చెప్తున్నవి నాలాంటి ఒక ఫాదర్ కాదు. ఆ మనుషుడి నుండి మరియ తల్లి చేత పొడవబడి పారద్రోలబడి కేకలేస్తూ సైతాను శక్తులు చెప్తున్న మాట ఇవి. జపమాల జపించే ఏ ఆత్మ నరకాగ్నిలోనికి వెళ్ళదు. నరకములో ఉన్న సైతానులన్నీ ఏకమైనా, చూడండి, నరకములో ఉన్న సైతానులన్నీ ఏకమైనా ఆమె ముందు, జపమాల జపించే వారి ముందు సైతాను శక్తులన్నీ శక్తిహీనులుగానే మారిపోతాయి. ఆమె ప్రార్థన లేకపోతే శ్రీసభ ఏనాడో మా చేతల్లో చిక్కి మునిగిపోయేది అని సైతాను శక్తులు, ప్రేతాత్మలు, దురాత్మలు కేకలేస్తూ అక్కడున్న క్రైస్తవులకు చెప్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళతోనే కాదు, నరకాగ్నిలో ఉన్న సైతాను శక్తులన్నీ ఈ నిజాన్ని, ఈ మాటను ఒప్పుకొని తీరుతాయి. నరకములో ఉన్న సైతాను శక్తులన్నీ ఏకమైన ఆ తల్లి ముందు నిలబడలేవు. ఆ తల్లి ముందే కాదు, జపమాల చెప్పేవారి ముందు. నరకంలో ఉన్న సైతాను శక్తులన్నీ ఏకమైన జపమాల చెప్పేవారి ముందు అవన్నీ శక్తిహీనులుగా మారిపోతాయి. ఇదంతా విన్నాక పునీత డొమినిక్ గారు ఆ చర్చిలో ఉన్న వారందరితో కలిసి మోకరించి జపమాల జపిస్తూ ఉంటే ఆ సైతాను ఆవహింపబడిన వాడి యొక్క శరీరములో నుంచి కొన్ని వందల సైతానులు అగ్ని కణాలుగా అతడి నుండి బయటికి వెళ్ళిపోవడం 12,000 మంది క్రైస్తవులు కల్లారా చూశారంట. ప్రియులకు దేవుని బిడలారా, జపమాల చెప్తూ ఉంటే సైతాను శక్తులు అగ్ని కణాలుగా ఒక వ్యక్తి నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి. ఒక వ్యక్తి నుంచి మాత్రమే కాదు, ఈరోజు ఏ వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయి ఉన్నాయని మనం అనుకుంటున్నామో, అయ్యో ఒకప్పుడు మా కుటుంబాలు ఎలా ఉండాయో ఇప్పుడు ఏంటో మా కుటుంబాలు ఎలా అయిపోయాయి, అయ్యయ్యో ఒకప్పుడు మా విచారణ, మా ప్యారిష్, మా డయాసిస్, మా చర్చ్ ఎలా ఉండేదో, అయ్యో ఒకప్పుడు మా ఫాదర్లు ఎలా ఉండేవాళ్ళో, అయ్యో ఒకప్పుడు ఈ సిస్టర్స్ ఎంత మంచి సేవ చేసేవాళ్ళో, అయ్యో ఒకప్పుడు ఈ స్కూల్ ఎంత బాగుండేదో, కానీ ఇప్పుడు ఏమైంది అని గుసగుసలాడుకొని, నిందలు వేసుకొని, పుకార్లు సృష్టించుకొని ఉన్నంత వరకు సైతానులు అక్కడే తిష్ట వేసుకుని ఉంటాయి. అందుకు బదులుగా మనం ఏం చేద్దామో తెలుసా?
ఏ వ్యవస్థలు ఎవరైతే బాగోలేరు, ఏంటి ఎలాగైపోయారు అనుకుంటున్నామో వారి కోసం ప్రార్థన చేద్దాం. అగ్ని కణాల రూపంలో ఆ సైతాను పీడింపబడేవాడి నుండి సైతానులు బయటికి వెళ్ళిపోయినట్లుగా మన కుటుంబాల నుండి, మన సంఘాల నుండి, శ్రీసభ నుండి సైతాను శక్తులన్నీ దూరంగా పారిపోవునుగాక. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇది అయితే ఇదంతా విన్నాక జపమాల చెప్తూ ఉంటేనండి అతని నుంచి సైతాను శక్తులన్నీ అగ్నికణాలుగా బయటికి వెళ్ళిపోయాయి కదా. తర్వాత ఆ విశ్వాసి ఏమయ్యాడో తెలుసా? అంతవరకు తప్పుడు సిద్ధాంతాలు, దేవుడి గురించి తప్పుడు ప్రచారాలు చేసినటువంటి ఆ హెరెటిక్, ఆ దబ్బర సిద్ధాంతాలు ప్రచారం చేసిన వాడు క్రీస్తు ప్రభు సైనికుడిగా మారాడు. మరియ తల్లి ముద్దుబిడ్డగా మారాడు. మారిన అతన్ని చూసి ఆ ఊర్లో ఉన్న చాలామంది హెరెటిక్స్, చాలామంది దబ్బర సిద్ధాంతాలకు అలవాటు పడిన వాళ్ళు కూడా క్రీస్తు రాజ్యంలో సైనికులుగా మారారంట. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరిని మార్చాలనుకుంటున్నా, మనం ఎన్ని నీతి కథలు, నీతి మాటలు చెప్పినా ఎవరు మారరండి ఈ రోజుల్లో. చాలా చాలా అరుదు. వింటారంతే, విన్నట్టే వింటారు కానీ మారరండి. అది చివరికి మన ఇంటిలో వాళ్ళైనా, రక్త సంబంధీకులైనా, మన కడుపున పుట్టిన పిల్లలైనా విన్నట్టే వింటారు కానీ మారరండి. అలాంటి హెరటిక్ని, సైతాను పీడింపబడేవాణ్ణి క్రీస్తు సైనికుడిగా మార్చింది ఈ జపమాల. ఈ వాక్యం వింటున్న నా ప్రియ తల్లి, నా ప్రియ తండ్రి, ఒకవేళ మీ బిడ్డలు ఎలా మారుతారా అని అనుకుంటున్నావు, బిడ్డల గురించి కన్నీరు కారుస్తున్నావు, బిడ్డల గురించి ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తున్నావు, కాదన్ను. కానీ నిష్ఠతో, దీక్షతో, ఇదివరకు నేను చెప్పినట్లుగా ఓపిక పట్టి ప్రార్థన చేయండి. జపమాల ఏ బిడ్డ మారాలని తల్లి మోనికమ్మ అగస్టీను కోసం ఎన్ని సంవత్సరాలు ప్రార్థించింది ఓపికతో, సహనంతో, మార్చుకోలేదా? అలా మనకి కూడా ఓపిక ఉండాలి. ఏదో 10 పూసలు తిప్పేసి నా బిడ్డ మారాడా లేదా అని చూడడం కాదు. ఏదో 10 రోజులు జపమాల జపించి ఏం ఎఫెక్ట్ లేదు, ఇదేదో ఇది వేస్ట్ కదా అని చెప్పి పక్కన పడేయడం కాదు. నీ మట్టుకు నీవు ఒక మోనికమ్మ 30 సంవత్సరాలు బిడ్డ కోసం ప్రార్థన చేసినట్లుగా మన బిడ్డల కోసం, మన కుటుంబాల కోసం కూడా మనం ప్రార్థన చేస్తే సైతాను శక్తులు పోతాయి. 10వ సింహరాయల పోపు గారు, పోప్ లియో the 10th ఏం చెప్తున్నారంటే, శ్రీసభను నాశనము చేయాలని చూసే సైతాను శక్తులకు జపమాల ఒక అడ్డుగోడగా నిలుస్తుంది. విన్నారా? 13వ గ్రెగరీ పోపు గారు చెప్పే మాటలు, జపమాల దివి నుండి వచ్చిన ఒక మహావరప్రసాదం, దీని వలన దేవుని కోపాగ్ని చల్లార్చి ఆ తల్లి దీవెనలు పొందవచ్చు అని 13వ గ్రెగరీ పోపు గారు అంటున్నారు.
జపమాల చెప్పేవారి చేత దేవుడు ఇచ్చినటువంటి ఆయుధము జపమాల. ఇది ఒక ఖడ్గం, ఈ జపమాలే ఒక జయమాల అన్న సంగతి గుర్తించుకుంటూ మనము సైతము దేవుడిచ్చినటువంటి ఈ ఆయుధాన్ని, మరియ తల్లి మనకిచ్చినటువంటి ఈ ఆయుధాన్ని మనము చేతబూని మనం మెడలో ధరించుకోవడం మాత్రమే కాదు, ధరించిన దాన్ని ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారా అనేక దురాత్మల నుంచి దేవాది దేవుడు మనలను, మన కుటుంబాన్ని, ఏ వ్యవస్థలైతే ఏ ప్రభుత్వాలైతే పాడైపోతున్నాయని మనం భావిస్తున్నామో ఆ వ్యవస్థల నుంచి, ప్రభుత్వాల నుంచి, ఆ సంఘాల నుంచి దేవాది దేవుడు సైతాను శక్తులను పారద్రోలి మనకు మన కుటుంబానికి విమోచన ప్రసాదింతురుగాక. ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు సదాకాలం మీకు తోడగునుగాక.
ఆమేన్.